Hi viewers, welcome back to Box Office Buzz. ఎప్పట్లాగే మూవీ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా వీడియోలోకి వెళ్దామా? మళ్ళీ అదే మిస్టేక్ చేస్తున్న వెంకీ మామ. Victory Venkatesh రీసెంట్గా సంక్రాంతికి వస్తున్నాంతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. Anil Ravipudi డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్కి ఫుల్ ఎంటర్టైన్మెంట్ అందించింది. అందుకే ఈ సినిమా 300 కోట్ల గ్రాస్తో దుమ్ము దులిపేసింది. Sankranthiki Vasthunnam సక్సెస్ Victory Venkatesh లో కూడా ఫుల్ జోష్ తెచ్చింది. లాస్ట్ ఇయర్ పొంగల్కి సైంధవ్తో డిసప్పాయింట్ అయిన వెంకటేష్ Sankranthiki Vasthunnamతో సక్సెస్ అందుకోవడంతో తను ఎలాంటి సినిమాలు తీస్తే ఆడియన్స్ రిసీవ్ చేసుకుంటారో అన్న విషయంపై క్లారిటీ వచ్చింది. అయితే వెంకటేష్ తో Sankranthiki Vasthunnam తీసిన డైరెక్టర్ Anil Ravipudi నెక్స్ట్ మెగాస్టార్ చిరంజీవితో సినిమా లాక్ చేసుకున్నారు. ఆ సినిమా త్వరలో సెట్స్ మీదకు వెళ్తుంది. 2026 సంక్రాంతికి మెగాస్టార్ సినిమాతో రాబోతున్నారు Anil Ravipudi. అయితే వెంకటేష్ మాత్రం నెక్స్ట్ సినిమా డైరెక్టర్ ని లాక్ చేయలేదు. ఇప్పటికే కథా చర్చలు జరుగుతున్నాయని తెలుస్తున్నా వాటిలో ఏదీ ఫైనల్ అవ్వలేదని తెలుస్తుంది. సంక్రాంతికి హిట్ తో వెంకీమామ తన ఆలోచన మార్చుకున్నారని తెలుస్తుంది. కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ మాత్రమే చేయాలని ఫిక్స్ అయ్యారట. అందుకు తగినట్టుగానే ఆ తరహా కథలనే వింటున్నారని తెలుస్తుంది. అయితే ఇప్పటికే కొన్ని కథలు విని ఓకే చెప్పినా వాటిలో ఏదీ ఫైనల్ చేయలేదని టాక్. అంతేకాదు, డైరెక్టర్స్ విషయంలో కూడా వెంకీమామ కాస్త కన్ఫ్యూజన్ గా ఉన్నారని తెలుస్తుంది. ఒకరిద్దరు దర్శకులు కథతో ఇంప్రెస్ చేశారని తెలుస్తుంది. వాళ్ళ మీద వెంకీమామకి పూర్తి నమ్మకం కుదిరినట్టు తెలుస్తుంది. అయినా కూడా ఎక్కడో ఒక చిన్న డౌట్ తో వెయిట్ చేస్తున్నారని టాక్. ఒక సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ కొట్టాక కూడా వెంకటేష్ ఇంకా టైం తీసుకోవడం పట్ల ఆయన ఫ్యాన్స్ అప్సెట్ అవుతున్నారు. ఇక మరోపక్క వెంకటేష్ రానా కలిసి చేస్తున్న రానా నాయుడు 2ని పూర్తి చేసే పనుల్లో కూడా వెంకటేష్ బిజీగా ఉన్నట్టు తెలుస్తుంది. ఆ సిరీస్ పూర్తి చేశాక వెంకటేష్ నెక్స్ట్ సినిమా విషయంలో దూకుడు పెంచే ఛాన్స్ ఉంటుందని తెలుస్తుంది. మరి వెంకటేష్తో ఈసారి ఏ డైరెక్టర్ మూవీ ఉంటుంది అన్నది చూడాలి. Thank you for watching the video. Please like, share and subscribe for more videos. Hit the bell icon.